ఇక్కడికి వచ్చినటువంటి పద్మశాలి కుల బంధువులకు అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా పద్మశాల చేసే తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సిశ్వరగా కాంగ్రెస్ నాయకులు కేకే మహేందర్ రెడ్డి గారు కర్మశాలి సమాజానికి కించపరిచే విధంగా కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు అది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది కూడా దాని మీద కూడా మేము స్పందించడం జరిగింది ప్రభుత్వం మారిన తర్వాత బతుకమ్మ సీరలు రాకపోవడం వల్ల మా నేత కార్మికులు ఉండడం ఇష్టం లేక సావడం ఇష్టం లేక వేరే పని ఎక్కువ కుటుంబానికి కుటుంబాన్ని పోషించుకునేందుకు ప్రభుత్వం పరంగా కెకే మహేందర్ రెడ్డి గారు నేత కార్మికులు ఆదుకోవాల్సింది పోయి పద్మశాలి సమాజాన్ని పద్మశాలి జాతిని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది ఇది క్షమాహం కాదు కాబట్టి కేకే మహేందర్ రెడ్డి గారు మీరు బే చరుతుగా మీ విగ్రహం దగ్గర పద్మశాలి యావత్ పద్మశాలి సమాజానికి నే ముక్కు నీళ్లకు రాసి క్షమాపణ చెప్పాలి మీరు క్షమాపణ చెప్పని ఎలా మేము తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సమాజానికి పిలుపునిస్తాం పిలుపునిచ్చిన తర్వాత ఒక మిమ్మల్లే కాదు మీ ప్రభుత్వాన్ని మీ కాంగ్రెస్ నాయకుడిని కూడా ముట్టడించమే లక్ష్యంగా పెట్టుకుంటాం మా పద్మశాలి సమాజ జాతి సంక్షేమం కోసం మేము ఎలాంటి తెగింపు నిర్ణయాలు తీసుకోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఇప్పుడే మాకు తెలిసిందంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రెండు రోజులు రాబోతుందని తెలిసింది ఆ లోపు మీరు క్షమాపణ చెప్పకపోతే రేవంత్ రెడ్డి గారి కన్వాయిని అడ్డుకోవడం మాత్రం బరాబర్ చేస్తాం దీని విషయం ఎట్టివర్ తగ్గలేదు కేకే మహేందర్ రెడ్డి గారు మీరు చేతనైతే వేయండి లేకపోతే మూల కూర్చోండి అంతేగాని మా జాతిని కించపరిచే విధంగా మాట్లాడితే ఎట్టి పరిస్థితులు ఉపయోగించలేదు మీరు రేవంత్ రెడ్డి గారి కార్యక్రమానికి ముందుగానే మీరు మాకు బేషరత్తుగా ఏదో మళ్ళీ ఏదో రూమ్లో కూర్చుని వీడియో పెట్టడం అట్లాగా చేనిత విగ్రహం దగ్గరికి వచ్చి ముక్కు నీళ్ళకు రాసి క్షమాపణ చెప్పాలి చెప్పనిడెలా ఎలా తెలంగాణ పద్మశాలి సమాజానికి మేము పిలుపునిస్తే అప్పుడు మా పద్మశాలి పౌరుషండు చూస్తారు కాబట్టి ఇప్పటికి మీ వయసు గౌరవిస్తున్నాం మీరు బేసే క్షమాపణ ఎప్పటి చెప్పాల్సిందేనని మేము పద్మసాలు డిమాండ్ చేస్తూ జై పద్మశాల వాట్సాప్ ఫేస్బుక్లో కేకే మహేందర్ రెడ్డి అనే వ్యక్తి చేసిన వ్యాఖ్యలు ట్రోలింగ్ అవుతున్నాయి వాస్తవంగా అతను ఒక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీ ఆ రకంగా మాట్లాడటం సభం కాదు ఇలా ప్రతి ఒక్క వర్కరు ఆసామి హనుమవ గత మూడు నెలల నుంచి కడుపును మార్చుకుంటున్నారు మీరు ఒక్కసారి కార్మిక క్షేత్రం వస్తే మీకు తెలుసు మా బాధ లేదు ఈరోజు మీరు ఆడ కూని పాపడాలు అమ్ముతున్నారు ఈరోజు ప్యాకెట్లు అమ్ముతున్నారు అని చెప్పి మాట్లాడు బోల్ మాట్లాడు ఎంతవరకు కరెక్ట్ మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటాయి చేనేత కార్మికుల చిత్తశుద్ధి ఉంటే రేపు ఏడవ తారీఖున మీ రేవంత్ రెడ్డి గారితోని బిల్లులు ఇప్పించి బతుకమ్మ చీర ఆర్డర్ ఇప్పియ్యాలి కానీ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కదా అని చెప్పి నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను మీరు మాట్లాడే మాటలు మీకు వయసు నాకు తెలిసి అరవై రెండు సంవత్సరాలు ఉంటుంది కావచ్చు మీరు మాట్లాడే మాటలు మీ వయసుకు తగ్గ మాటలు కాదు ఇది అంటే మీరు ఏం చేస్తుందంటే పట్టణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేరని చెప్పి ఆ ప్రజల మీద అక్కస్సు వెళ్ళగక్కుంటూ ఇట్లా విషంగా మాట్లాడుతూ మీ కింద నాయకులతో పాటు ఇష్టానుసారంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు మీరు ఏదైనా ఉంటే ఉపాధి కల్పించి ఆలోచన చేయాలి తప్పించి ఇలా ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ మా పద్మశాలీలను నేత కార్మికులను కించపరిచే వ్యాఖ్యలు చేయడం సగం కాదు మీరు ఒకసారి ఆలోచన చేయాలి ఈరోజు పరిస్థితి దాకా వచ్చింది మూడు నెలల నుంచి ఏంది పరిస్థితి ఊళ్ళో ఒకసారి మీరు కార్మిక క్షేత్రంకి వచ్చి తిరుగుతా తెలుస్తుంది ఏదో మీ నాయకులు చెప్పి ఏం కాదు ఒక నలుగురు అయితే బతుకులని చెప్పి మీరు మాట్లాడుతున్నారు సిరిసిలలో ఆ సమయంలో పరిస్థితి ఏంది వర్కర్ల పరిస్థితి మీరు ఫస్ట్ వచ్చి లోపల సిరిసిల్ల పట్టణంలో తిరుగుతా మీకు తెలుస్తుంది తప్పించి వాళ్ళు వీళ్ళు మాటలు నమ్మి మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు కరెక్ట్ కాదని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నా ఖచ్చితంగా ఈ రెండు అంటే మీరు మీ గౌరవ ముఖ్యమంత్రి గారు బీలో బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా మా పద్మశాలి సమాజ వర్గం నుంచి మిమ్మల్ని మీ సార్ పర్యటన అడ్డుకుంటామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ అభ్యర్థి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు సిరిసిల్లా పద్మశాలీలో గురించి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం సమంజసం కాదు ఒక ఆసామి బతుకమ్మ చీరలు ఇవ్వని చెప్పి బతుకమ్మ చీరలు ఆర్డర్ లేక ఉపాధి కోల్పోయి ఆయన ఏదో పాపుడాలు బొమ్మలు ఇంకా ఇతర వస్తువులు అమ్ముకుంటే అతని సొంతంగా సెల్ఫీ వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెడితే దాన్ని ఒక విలేకరి తీసుకొని తన ఫేస్బుక్లో పెడితే ఆ వీడియోను చూసి ఆ వీడియోను చూసి ఈ పెద్ద మనిషి ఎంతమంది పాపడాలు అమ్ముకుంటుర్రు ఎంతమంది నిరోధ ప్యాకెట్ అమ్ముకుంటుర్రు గిదేనా మీ సంస్కారం గిదేనా అంటే ఎప్పుడు ఇంకా నిరోధు ప్యాకెట్లు ముచ్చటేమొస్తుంది హైకోర్టు అడ్వకేట్ అని మాట మాట్లాడుతూ ఉంటారు తెలంగాణ ఉద్యమ ఉద్యమకారుని మాట మాట్లాడుతుంటారు నీ ఏం ఏంది నిసుండి పదాల నిరోధులు ఎంతమంది పద్మశాలిలో నిరోధులు అమ్ముకొక చూసి మీరు ఎంతమంది పద్మశాలీల దగ్గర నిరోధులు మీరు కొనుక్కున్నారు సరేనండి మహేందర్ రెడ్డి గారు మీరు నిరోధులు వాడుకుంటే మీరు వాడుకోండి అది మీ వ్యక్తిగతం మేము కాదని అంటలేం మేము కానీ పద్మశాలి సమాజానికి ఎందుకు ఆపాదిస్తున్నారు మీరు దీని మీద మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి చెప్పకపోతే పద్మశాలి సమాజం మొత్తం కూడా పార్టీలకు అతీతంగా జీఎస్గా ఏర్పడి నిన్ను ఖచ్చితంగా నిలదీస్తాం నిన్ను ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తాం నిన్ను ఖచ్చితంగా సిరిసిల్ల పట్టణానికి రాకుండా అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా నేను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను అడుగుతా ఉన్నాను మీ నాయకులకు ఇదే చెప్తున్నారా సిరిసిల్ల కాన్స్టెన్సీలో ఒక ఎనభై వేల ఓటు బ్యాంక్ ఉన్నటువంటి పద్మశాలి సమాజాన్ని ఈ రకంగా అవమానించమంటున్నారా ఇదెక్కడ న్యాయం ఇదెక్కడ ధర్మత అధికారము అధికారం వచ్చింది కదా అని చెప్పి కళ్ళు నెత్తికెక్కి ఇష్టారాజ్యం మాట్లాడితే ఇక్కడెవడు సహించేటోడు లేడు ఇక్కడ ఎవడు పడేటోడు లేడు ఇష్టారాజ్యం మాట్లాడితే ఎక్కువ చాలా ఒప్పుకుండేది లేదు మీరు బహిరంగంగా మీరు నీతన్న చౌకాడికి వచ్చి ముక్కు నాలుగు రాశి క్షమాపణ చెప్పాలి చెప్పకపోతే ఈ ఏడో తారీఖున సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది సిరిసిల్లలో అదే విమలావాడలో పద్మశాలి సమాజం మొత్తం ఆ ప్రోగ్రామాన్ని మేము అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా మీరు బహిరంగంగా బేషరతుగా మీరు ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి ఏ కోసా కూడా ఉక్కు నేను పుచ్చట్లేదు దేనికైనా చెబుతాం నువ్వు ఎన్ని కేసులు పెట్టిస్తావో చూస్తాం నువ్వు ఎంతమందిని మీద జైలుకు పంపుతావో చూస్తాం ఎంతమంది మీద రౌడ్ షీట్లు ఓపెన్ చేపిస్తామో చూస్తాం మేము చూద్దాం మహేంద్ర రెడ్డి గారు దయచేసి మీకు మరీ చెప్తా ఉన్న నోట్ జా నోట్లు అదుపులో పెట్టుకోండి మీరు ఇష్టం వచ్చినట్టు నోరు దొరితే మంచిది కాదు మీరు బహిరంగ క్షమాపణ ఖచ్చితంగా చెప్పాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా మన దేశంలో రెండు ప్రధాన వృత్తులలో మొదటి వ్యవసాయ రంగం అయితే రెండవది వస్త్ర పరిశ్రమకు చెందినటువంటి రంగం ఈ వస్త్ర పరిశ్రమకు సంబంధించింది సిరిసిలాలో దాదాపు ఎనభై శాతం అదే వృత్తిపైన ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితులు మనందరికీ తెలుసు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అది కాంగ్రెస్ ప్రభుత్వమైనా అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమైన తర్వాత వచ్చినటువంటి తెలంగాణ ఏర్పాటు తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమైనా నేత కార్మికులను ఏ విధంగా ఆదుకోవాలి నేత కార్మికులకు ఏ విధంగా చేయుతనివ్వాలి వారి స్థితిగతులను ఏ విధంగా మార్చాలి అనేటువంటి ఆలోచనతో వారు వారు వారి కార్యాచరణ చేపట్టడం జరిగింది గతంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా సిరిసిల్లాకు వచ్చేసి ఇక్కడ నేత కార్మికుల దుస్థితులను చూసి ఇక్కడ వీరికి అందుబాటులో మన ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పి వారికి చేరినటువంటి సాయాన్ని వారు ఆనాడు అందించడం జరిగింది అదే పార్టీకి చెందినటువంటి నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు ఈరోజు సిరిసిలా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉండి సిరిసిలాలో ఎనభై శాతం పైగా ఉన్నటువంటి నేత కార్మికుల పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పి మేము మాట్లాడుతూ ఉన్నాం ఒక తేల సత్యం అనేటువంటి ఒక ఆసామి గత ప్రభుత్వం పోయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి ఆర్డర్లు సిరిసిలాకు లేకపోవడంతో తన సాంచులు బంధువడి తను వృత్తి నడుపుకోలేని పరిస్థితిలో పాపడాలు అమ్ముకుంటున్నా అని చెప్పేసి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి తన సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది దానికి ఒక విలేకరి దాన్నే పోస్ట్ చేయడం రీపోస్ట్ చేయడం వలన ఆ పోస్టును చూసినటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏందా ఎంతమంది పాపడాలు అమ్ముతురు ఎంతమంది నిరోధులు అమ్ముతారు అని నిరోధ ప్యాకెట్లు అమ్ముతున్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది అంటే పద్మశాలీలు సిరిసిల్లా నేత కార్మికులు సిరిసిలలో ఉన్నటువంటి ఆసాములు వస్త్ర పరిశ్రమను నమ్ముకొని బతికినటువంటి వారు వారి వస్త్ర పరిశ్రమలో వారి యొక్క పని లేకపోతే ఇతర వ్యాపారాల వైపు పోవడం అంటే మీకు నచ్చడం లేదా అంటే ఉరి వేసుకొని వెనుకట్లాగా సిరిశాలను మళ్ళీ ఉరిశాలగా చేయాలనేటువంటి ఆలోచన మీకు ఉన్నదా మీరు మాట్లాడే మాట ఏంటిది మీరు మాట్లాడే పద్ధతి ఏదైనా మీకు బాగుందని చెప్పి మీకు అనిపిస్తూ ఉందా అని చెప్పి నేను సోడియా ప్రశ్నిస్తా ఉన్నా అంటే నిరోధ ప్యాకెట్లు అమ్ముతున్నారంటే వ్యభిచారం వైపు మగ్గు చూపుతున్నారని చెప్పి మీరు మాట్లాడుతున్నారా అంటే ఏ విధమైనటువంటి అర్థం దీనిలో వస్తుంది మీరు కనీసం సిగ్గు అనిపించట్లేదా మీ కన్నా విలువ ఇవ్వాలి కదా మీ వయసుకు ఉన్నటువంటి మాటలైనా మాట్లాడేది సిగ్గుగా అనిపించాలి కనీసం మాట మాట్లాడేటప్పుడు అదేవిధంగా సిరిసిలకు సంబంధించినటువంటి బతుక బతుకమ్మ చీరలు అయినా మరి మళ్ళీ ఆటలు ఇస్తున్నారా అనేవి అన్ని విలేకరి క్వశ్చన్ చేస్తే దానికి ఆ రెండు తిన్న సాలదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం ఆ రెండు తిన్న సాలదా అంటే ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులను ఇక్కడ ఉన్నటువంటి ఆసాములను ఏ విధంగా పైకి తీసుకురావాలి ఏ విధంగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచనతో వారికి బతుకమ్మ చీరల ఆర్డర్ని ఇవ్వడం జరిగింది ఆ బతుకమ్మ చీరలు పనిచేసి సంపాదించుకొని వారి కొంతవరకు ఆర్థికంగా సెట్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటే ఆ రెండు దొబ్బు తిన్న సాలదా అంటే మీ ఇంట్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చినట్టు వేదకాలంలో ఇచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు కేకే మహేందర్ రెడ్డి గారు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా అధికారం ఉంది కదా అని అధికార మతంతో కళ్ళు నెత్తికెక్కి ఇష్టమైనట్టు మాట్లాడుతా అంటే ఇది సరికాదు ఖచ్చితంగా మేము సిరిసిల్లా పద్మశాలి సమాజ పక్షాన మిమ్మల్ని నిలయిస్తూ ఉన్నాం మీరు బహిరంగంగా నేతన్న చౌక్లో క్షమాపణ చెప్పాలి ఒకవేళ చెప్పినట్టు ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని నిలయిస్తాం సిరిసిల్లాలో మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుపడి సిరిసిలో కారు పెట్టకుండా చేస్తామని చెప్పేసి గుళ్ళు గుర్తు చేస్తా ఉన్నా ఎప్పుడైనా కూడా రాజకీయాలు అనేటువంటి రాజకీయాలలో ఎన్నికల మటుకే ఉండాలి ఎన్నికలలో నీకు సిరిసిల పట్టణ ప్రజలు ఓట్లు వెయ్యకపోతే మాత్రం కడుపులో ఇంత కుట్ర పెట్టుకొని సిరిసిల నేతలను మీద కక్ష సాధింపు చర్యగా ఈ మాటలు ఒక మీరికేమో ప్రేమగా చూపిస్తూ లోపలేమో కపట కపడ పెట్టుకొని ధృత రాష్ట్ర ప్రేమను చూపిస్తూ ఉండాలా మీరు సిరిసిలా ప్రజల మీద సిరిసిల నేతల మీద ఈ పద్ధతి మానుకోవాలి వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పి సిరిసిల నేత కార్మికులకు మీరు డిమాండ్ చేస్తూ ఉన్నాం సిరిసిల్లా నేత కారులకు బహిరంగ క్షమా క్షమాచ చెప్పబోదే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని భవిష్యత్ కార్యాచరణను మేము సిరిసిల్లా పద్మశాలి జేఏసీ తరఫున ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం